Hi friends, welcome to Anjani Anju channel. ఒక అర డజను 6 బంగాళదుంపలు మెత్తగా ఉడకబెట్టి స్మాష్ చేయాలండి. దానిలో సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, సన్నగా కట్ చేసిన క్యాబేజీ, తురిమిన క్యారెట్, అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే పుదీనాకు, కొత్తిమీర అన్నీ వేసుకొని చక్కగా జీలకర్ర, పసుపు, ఉప్పు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. కారం, కార్న్ఫ్లోర్ అండి ఒక పావు కప్పు పడుతుంది, చూసుకొని వేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలి. శుభ్రంగా చక్కగా కలిపి ఇలా ఉండలుగా చేసుకోవాలి. బ్రెడ్ ఉన్న బ్రౌన్ బ్రెడ్ అండి, నేను మిక్సీ వేసాను, బ్రెడ్ క్రమ్స్ తయారు చేశాను చుట్టూ తీసేసి. అలాగే కొంచెం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని కలుపుకోవాలండి. చక్కగా మొత్తం రౌండ్ మొత్తం కలిసిపోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఎందుకంటే మనము ఇప్పుడు చేసే ఈ కట్లెట్ని దాంట్లో ముంచి లేపుతాం కాబట్టి దానికి సరిపడా కలుపుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇట్లా రౌండ్గా తయారు చేసిన ఈ కట్లెట్ని నీట్గా షేప్ చక్కగా చేసుకొని దానిలో ముంచి తీసి మనం బ్రెడ్ క్రమ్స్ ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదండి, దానిలో ముంచాలి. ఇట్లా రెండు పక్కల చక్కగా అయ్యేలాగా చేసి దీన్ని ఇప్పుడు నూనెలో వేసుకొని కాల్చుకోవాలండి. అలాగే ఒక 5-6 పడితే ఒకేసారి వేసుకొని నిదానంగా మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి, హై పెట్టుకోకూడదు. ఇప్పుడు కాలినవి పక్క తిప్పుకొని మళ్ళీ రెండో వైపు కూడా కాల్చుకొని తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇదిగోండి అయిపోయినాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా తయారు చేసి ఎలా ఉన్నాయో చెప్పండి. Thank you.